చినముసిడివాడ మసీద్ ఏ నురానీలో ఈద్ ఉల్ ఫితర్ పండుగ ముస్లిం ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి అత్యంత వైభవంగా రంజాన్ పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ షేక్ బుర్హాన్ మాట్లాడుతూ ముస్లిం ప్రజలు రంజాన్ మాసం అత్యంత పవిత్రమైనదిగా భావించడానికి గల కారణం దివ్య ఖురాన్ గ్రంథం ఈ మాసంలో ఆవిర్భవించడమేనని, క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలిగే ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ రంజాన్ మాసం ఈ నెలలో ప్రత్యేక ప్రార్థన చేస్తూ రోజా, దాన ధర్మాలు చేస్తూ మరియు ఆధ్యాత్మిక సందేశాలతో సాగుతుందని, ఈ నెలలో ఎవరైనా చనిపోతే స్వర్గ ద్వారాలు తెరవబడి ఉంటాయని, నరక ద్వారాలు పూర్తిగా మూసివేయబడతాయని, మనిషిని కష్టాల నుండి కాపాడడానికి ఈ మాసం సృష్టించబడిందని దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు సల్లాం వారు ప్రవచన ద్వారా తెలుస్తోందని తెలియజేశారు. తదనంతరం హఫీజ్ అస్రరుల్ హక్ గారు ప్రత్యేక ప్రార్థన గైకొని ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
ప్రపంచంలో ముస్లింలందరూ రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ ఈదుల్ ఫితర్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను మసీదే నూరానీ కమిటీ నుంచి. అస్సలాము అలైకుం.
వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు షేక్ బుర్హాన్, చినముసిడివాడ మసీద్ ప్రెసిడెంట్ అండి. ఇది 30 రోజుల కఠోర ఉపవాస దీక్షలు ఆచరిస్తూ ఈరోజు ఈదుల్ ఫితర్ నమాజ్ చేసుకుంటున్న సందర్భంగా ఈ రంజాన్ తాలూకా ప్రత్యేకత ఏమిటంటే దివ్య ఖురాన్ ఈ నెలలోనే అవతరించిందండి. ఆ దివ్య ఖురాన్లో ఉన్నటువంటి ప్రతి మాట, ప్రతి అక్షరం తూచా తప్పకుండా ప్రతి ముస్లిం ఆచరించాలని అది మహమ్మద్ సల్లల్లాహు దైవ ప్రవక్త అయినటువంటి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఉపవాసాలు చేస్తూ రోజాలుంటూ ఫిత్రా, సద్కా, జకాత్ చెల్లించుకుంటూ కఠోర 5 పూట్ల నమాజ్ సలుపుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు జరుపుతూ ఈ పండగ చేసుకోవడం జరుగుతుంది సోదరులారా. ఇది అంటే ప్రభుత్వం వారు ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లు అవి వేయడం జరుగుతుంది. కానీ ఇస్లాం ధర్మంలో ప్రతి జకాత్ అనేది ప్రతి 7 లక్షల రూపాయలు సంపాదన 2.5% తీసి ప్రతి పేద ముస్లింలు కానీ బయట వాళ్ళు పేదవాళ్ళకి ఎవరికైనా పండగ ముందరే పంచాల్సిన బాధ్యత ముందే మాకు ఇస్లాం ధర్మంలో సూచించబడింది సోదరులారా. తర్వాత ప్రతి ఒక్కరూ పండగ చేసుకున్న యావత్ ముస్లిం ప్రపంచానికి అందరికీ ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం సార్.